ఆమె కథ నుండి మనం ఎన్నో గొప్ప జీవిత పాఠాలను నేర్చుకోవచ్చు. ఈ వీడియోలో మనం గౌరీదేవి నుండి నేర్చుకోవాల్సిన అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం. అచంచలమైన సంకల్పం మరియు పట్టుదల. పార్వతీ అమ్మవారు భగవంతుడిని పొందడానికి కఠినమైన తపస్సు చేసింది. ఇది మనకు పట్టుదల, శ్రమ మరియు ఓర్పు ఉన్నప్పుడే విజయాన్ని సాధించగలమని చెప్పుతుంది. ఏ పని అయినా పూర్తి చేయాలంటే మన మనస్సులో మనపైన మనకు నమ్మకం మరియు సాధించాలనే పట్టుదల ఉండాలి. ప్రేమ మరియు భక్తి. ParvatiDevi శివుని ప్రేమించి తన అచంచలమైన భక్తితో ఆయనను ఆకర్షించింది. మన జీవితంలో కూడా నమ్మకంతో, నిజాయితీతో ఉన్న ప్రేమ నిజమైన బంధాన్ని కలిగిస్తుంది. నిజమైన ప్రేమలో ఓర్పు, నమ్మకం మరియు అంకితభావం చాలా ముఖ్యమైనవి. ధైర్యం మరియు శక్తి. ParvatiDevi దుర్గ మరియు కాళీ రూపాల్లో దుష్ట శక్తులను నాశనం చేసింది. ఇది మనకు తరచుగా ధైర్యంగా నిలబడటమే నిజమైన శక్తి అని తెలియజేస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మనం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. జీవితంలో సమతుల్యత. ఆమె గృహలక్ష్మిగా, ఒక మంచి గృహిణిగా కూడా నిలిచారు. ఇది మన కుటుంబం, పని మరియు ఆధ్యాత్మికత మధ్య సమతుల్యత పాటించాలి అనే గుణాన్ని నేర్పుతుంది. సమతుల్య జీవితం సంతోషానికి దారి. మార్పును అంగీకరించడం. పార్వతి మొదట సతి రూపంలో ఉన్నా ఆ తరువాత పార్వతిగా పుట్టి కొత్త జీవితం ప్రారంభించింది. ఇది మనకు జీవితంలో మార్పును అంగీకరించి కొత్తగా ఎదగాలని నేర్పుతుంది. ఒక తలుపు మూసినప్పుడే మరో తలుపు తెరుచుకుంటుంది. ఓర్పు, విశ్వాసం. పార్వతి శివుని కోసం అనేక సంవత్సరాలు ఓర్పుతో వేచిచూసింది. ఇది మనకు జీవితంలో మంచి ఫలితాలు పొందడానికి ఓర్పు చాలా ముఖ్యం అని చెబుతుంది. ధైర్యంగా ఉండండి, సమయం వచ్చినప్పుడు మీ కలలు నిజమవుతాయి.
తల్లిగా అపారమైన ప్రేమ. పార్వతి గణేశుడు మరియు కార్తికేయుని తల్లి. ఒక మహాత్మ్యమైన తల్లి రూపం. ఇది మనకు తల్లి ప్రేమ ఎంత గొప్పదో తెలియజేస్తుంది. తల్లి ప్రేమ కంటే గొప్పది ఈ ప్రపంచంలో మరేది లేదు. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలి. పార్వతి ఎన్నో విపత్తులను, పరీక్షలను ధైర్యంగా ఎదుర్కొన్నారు. మనం కూడా జీవితంలోని ప్రతి సవాలుని ధైర్యంగా, సాహసంతో ఎదుర్కోవాలి. భయపడకండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఇవే ParvatiDevi నుంచి నేర్చుకోవాల్సిన గొప్ప జీవన సూత్రాలు. ఈ విలువైన పాఠాలు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నా. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్‌స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.